హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీళ్ళు వచ్చేసి ప్రతి వారం సంతలకు వెళ్తారంట, మారు బేరగాళ్ళు. వీళ్ళు ఒక విషయం మాట్లాడతాము అన్నట్లుగా మేము మాట్లాడతాము, ఒకసారి మా బాధ కూడా జనానికి తెలియాలి అన్నట్లుగా చెప్తా అన్నారు. ఇప్పుడు వచ్చేసి బంజర్ సంతలో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శుక్రవారం జరిగింది. అసలు ఆయన వాళ్ళ బాధ ఏంటి, వాళ్ళ వాళ్ళ మాటల్లోనే చూద్దాము, ఏం చెప్తారు ఏంటి అనేది. చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
Srivani youtube channel వారికి ముందుగా నమస్కారములు. మా బాధని అర్థం చేసుకొని మా మేకలు అమ్మే వాళ్ళ బాధల కష్టాలను గుర్తించి ఈ రోజున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బంజర సంతకి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకి మరియు యాజమాన్యానికి ముందుగా ధన్యవాదములు. ఈ రోజున మేము మేకలు ఈ బంజర సంతకి తీసుకురావడం జరిగింది. మా దగ్గర మేకపోతులు, మేకలు మరియు గొర్రెలు కూడా మేము పెంచడం జరుగుతుంది. మేము ఒకేసారి బల్కుగా సంతల్లోకి వచ్చి ఒకేసారి ఎక్కువ మొత్తంలో కొన్ని లక్షల రూపాయలు పెట్టి మేకలు కొనడం జరుగుతుంది. ఈ మేకల్ని మేము తీసుకెళ్లి అదే సంతలో అమ్మి మరి మిగిలిన మేకలని ఇంట్లో దొడ్లుంటాయి, అంటే మేకలకి ప్రత్యేకమైనటువంటి వాటికి ఏర్పాట్లు చేసుకొని దొడ్లు అవన్నీ ఏర్పాటు చేసుకుంటాం. చేసుకొని మిగిలిన వాటిని అక్కడ పెట్టుకొని మరలా సంత సంతలకు తిరుగుతూ మేకల్ని మేము అమ్మడం జరుగుతుంది. ఈ రకంగా మేకలు అమ్ముతూ మేము వస్తున్న క్రమంలో ఈ అకాలమైనటువంటి ఈ సంవత్సరం వర్షాలు ముందుగా రావడం వలన మేకలకి సరైనటువంటి దిగుబడి లేక, అదేవిధంగా పెళ్లిళ్ళ సీజన్ కూడా అయిపోయింది, మరియు పండుగలు పబ్బాలు అన్ని కూడా అయిపోయినాయి. కాబట్టి మేకలకి సరైనటువంటి దిగుబడి రాక ఎంత పెద్ద మేకలు మనం కొన రేటు కంటే కూడా ఒక 500-1000 రూపాయలు మేకల్ని తక్కువగా విక్రయించాల్సిన పరిస్థితి రావడం జరుగుతుంది. కనుక ప్రభుత్వాలు మమ్మల్ని మేకలు పెంచే వాళ్ళకి మమ్మల్ని ఆదుకొని మేకలకి సరైనటువంటి ఇంకా అత్యధిక మొత్తంలో కలేబాలను ఏర్పాటు చేసి ప్రజలకి కలేబాలను అందుబాటులోకి తీసుకొచ్చినప్పుడు మేము తీసుకొచ్చినటువంటి సరుకు ఏదైతే ఉందో కలేబాలు అమ్ముకోవడం వల్ల మాకు ఒక రూపాయి లాభం వస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ ప్రోత్సాహాలు కూడా మాకు అందించాలని ఈ వస్తున్నటువంటి ఈ వానాకాలంలో ఈ వీటికి కాలికుంటి వ్యాధులు మిగతా మిగతా వ్యాధులు రాకుండా కూడా ప్రభుత్వం ప్రతి దొడ్లో తిరిగి అక్కడ ఉన్నటువంటి ఆ వెటర్నరీ హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బందిని పంపించి గ్రామాలకు పంపించి వీటికి సరైన వ్యాక్సిన్ వేసి మాకు మంచిగా సహకరించాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా సంత యాజమాన్యం వారు ఒక మేక మీద 200 రూపాయలు మాకు కొనుక్కున్న వ్యక్తులకి మన సంత యాజమాన్యం కింద వాళ్ళు రుసుము రాసిస్తున్నారు. ఆ రుసుము కూడా చాలా పద్ధతిగా ఉంది. ఎక్కడ కూడా ఫ్రాడ్ అనేది జరగకుండా ప్రతి మేకకి గవర్నమెంట్కు రావాల్సినటువంటి ఆదాయం కూడా ప్రతి సంతలో వస్తుంది. కనుక మా బాధల్ని గమనించి మా మేకల్ని విక్రయించడానికి ఇంకా అత్యధిక ప్రాంతాల్లో సంతలను ఏర్పాటు చేసి మాకు సహకరించాలని, ప్రతి మండలానికి ఒక సంత లేదా 2-3 మండలాలు కలిపి ఒక సంతని ఏర్పాటు చేసి మాలాంటి వాళ్ళ కష్టాలని మీ ఛానల్ ద్వారాగా 10 మందికి తెలియజేసి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you so much.